సో, మీకు ఇప్పుడు ఏంటి మీకు ఏమైనా ఒక లక్ష్యం అనేది ఏమైనా ఉందా?
అంటే లక్ష్యం అంటే ఉందండి.
హ్మ్.
100 కాకుల్లో ఒక కాకిని దూరం చేయకూడదు.
హ్మ్.
100 కాకులు ఉన్నాయి.
ఓకే.
అలాగే ఈ కాకి కూడా ఉండాలని కోరిక.
ఓకే.
ఇండస్ట్రీలో నాకు చోటు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఒక్కసారైనా ఒక్క పాటైనా నాకు మళ్ళీ ఒక్కసారి మా రఘు గారు ఇచ్చారు.
హ్మ్.
ఇంతకంటే ఏం గొప్ప అంతకంటే గొప్ప కోరుకునేది ఏముంది. కానీ రఘు కుంచే గారిలాగే మీరు ఇంకొక పాట అవకాశం ఇచ్చుంటే పాడాలని ఆశతో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అది మన ఛానల్ ద్వారా
నేను అదే అంటే నిరూపించుకోవాలి అనే కోరిక మీలో ఉంది.
అయ్యా నిరూపించుకోవడం
ఏ పాటిచ్చినా అంటే ఏ రకమైన పాటైనా మీరు పాడగలుగుతారా?
పాడతానండి. నిరూపించుకోవడం అంటే నేను చెప్పక్కర్లేదండి, అందరికీ తెలుసు.
హ్మ్.
అంటే మన బాలసుబ్రహ్మణ్యం అంతటి వారు చెప్పారు, కోటి సార్ అంతటి వారు చెప్పారు, రెహమాన్ అంతటి వారు చెప్పారు.
హ్మ్. అవును.
ఇంకింతకంటే నిరూపించుకునేది ఏముందండి?
అదే.
ఏమీ లేదు. నా గొంతు నాకు నమ్మకం ఉంది, వారు ఏమిచ్చినా నేను పాడగలనని.
హ్మ్. హ్మ్. అదే.
పాటే ప్రాణం.
అదే. సో, ఏదేమైనా బేబీ అనే ఒక ఆ పేరు ఏదైతే ఉందో మొత్తానికి అది చాలా ఆ!
కానైతే ఈ బేబమ్మ సినిమాలో పాడేంత వరకు ముసలదవ్వదు, పాడేదాకా ఇలానే ఉంటాను సంకల్ప బలంతో.
ఓకే. ఆ! హ్మ్. మీరు ఇలా ఇంత వైరల్ అయ్యారు గదా! మీ పిల్లలు ఎలా ఫీల్ అవుతారు?
చాలా ఆనందం అండి. అయితే ఇప్పుడు ఇప్పుడున్న ఇదిలో అయితే పాపం పాడితే ఇంకా బాగుండేదేమో, ఇంత ఆశతో ఉంది, ఇది పాటలు పాడాలని ఆశతో ఉంది అమ్మ, ఇంకా పాడితే బాగుండేదని ఆశ వాళ్ళకు ఉంటుంది అంతే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
చాలా సంతోషంగా ఉంటారు. మా అమ్మ సింగర్ అంటే ఎక్కడికన్నా బయటికి వెళ్తే బేబీ వాళ్ళ పిల్లలా మీరు, మీ అమ్మగారు పాడుతున్నారమ్మా అని వాళ్ళని పలకరించడం వాళ్ళకి ఆనందమే కదండి.
హ్మ్. అవును. ఓహ్! అది చాలా గొప్పగా గూడా అనిపిస్తుంటది గదా! ఆ గుర్తింపనేది లభించడం అనేది. సో, మీ ఊళ్ళో మీరొక సెలబ్రిటీ. అంతే గదా! ఆ! <laughs> అక్కడ ప్రోగ్రామ్‌లో ఊళ్ళో దగ్గరలో ఎవరన్నా పిలుస్తుంటారా మిమ్మల్ని?
పిలుస్తారండి,
హ్మ్. వెళ్తుంటారు.
వెళ్తుంటాను.
ఆ!
అయితే సమస్యలు ఉంటాయి, పోతూ ఉంటాయిలేండి, అవన్నీ చెప్పుకోవడం కష్టం.
మీరే ఒక సొంతంగా ఎందుకు ఒక ట్రూప్ పెట్టుకొని చేసుకోలేకపోయారు?
అయితే ఇప్పుడు ఈ ఛానల్ ద్వారాగా అయితే ఈ మాట చెప్పాలండి.
హ్మ్.
నేను ఛానల్ అంటే నాకు తెలియదండి, నేను రాయడం కానీ చదవడం కానీ రాదు కాబట్టి ఎవరినైనా పెట్టుకుని చేపించుకుందాము, ఏదైనా ఛానల్ పెట్టుకుందాము, పోనీ ఈ విధంగా అయినా పాడి ప్రజలకి వినిపించుకుందాం, నేను నా గొంతు వినిపించాలి
హ్మ్. హ్మ్. ఎప్పటికి వినిపిస్తూనే ఉండాలి అనేది.
అనే ఆశతో పెడుతుంటే ఏయో నా పేరు కొడుతుంటుంటే అనేకమైన ఛానల్ వస్తున్నాయంటండి.
హ్మ్. హ్మ్.
బేబీ సింగర్ అనగానే కొన్ని వేల ఛానల్స్ ఉన్నాయి నా మీద, ఫేక్ ఛానల్స్ అప్పుడు ఎప్పుడో పెట్టుకున్నవి.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవునా? ఫేక్ చానెల్సా? ఆహా! వేరే ఎవరెవరో పెట్టారన్నమాట.
దానివల్ల
మీ పేరు మీద ఓపెన్ చేసేసి చానెల్స్ అట్లా పెట్టుకున్నారా?
ఎవరెవరో పెట్టారు. దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే నేను పెట్టిన దానికి నాకేమీ అసలు ఒక్క పాట కూడా బయటికి వెళ్దండి.
హ్మ్. అప్పుడు వడిసలేరు బేబీ అని పెట్టుకోండి అప్పుడు.
చాలా పేర్లు మార్చుకున్నాను సార్, మరి అది ఏమవుతుందో తెలియదు నాకు.
హ్మ్. ఓకే.
అంటే అవి కూడా చేసే ఉంటారు. మీ సొంత ఊరితోటి కూడా పెట్టే ఉంటారు. మీకంటూ ఏదైనా అంటే ఒక ఫేస్‌బుక్ పేజీ ఉందా?
ఉందండి.
అదే పేరుతో ఉన్నట్టుంది కదా?
అవునండి. బేబీ అని ఉంటుందండి. అదే ఏమో నాకు తెలియదండి. ఇంక ఇవన్నీ నేను పడలేక తలనొప్పి ఇక్కడ చూస్తానండి.
ఇప్పుడు చూడటం లేదు మీరు అవన్నీ పట్టించుకోవట్లేదు.
అంటే బయట ఏమైనా చూస్తాను కానీ నా విషయంలో అయితే మటుకు మాత్రం నేనేమి అప్లోడ్ చేయనండి.
ఓకే. సరే, మొత్తానికి మీ పేరు, మీ ఊరు పేరు మీకు ఊరికి ఒక గర్వకారణంగా నిలిచారు మీరు. సో ఎప్పుడైనా సరే ఈ వచ్చిన పేరు మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగించిందా?
చాలా అండి.
ఎట్లా?
అంటే ఇప్పుడు ప్రస్తుతాన్ని నేను ఉన్న స్థితిలో అయితే అండి, నా దగ్గర అయితే సామాన్యులు ఎలా ఉంటారు, ఆ పూటకి తినడానికి ఉంటే సంతోషపడే వాళ్ళు ఎలా ఉంటారు, అదే స్థితిలో నేను ఉన్నాను.
ఇప్పటికీ అలాగే ఉన్నారు.
ఇప్పుడున్నాను.
ఓకే.
ఈ ఒకప్పుడు సంపాదించింది లేదు, అలాగని అడుక్కుపోయింది లేదు. నేను ఎప్పుడు పాత బీభం ఎలా ఉందో అలాగే ఉన్నాను.
ఓకే.
అయితే జనాల్లో ఇంకా ఒక అపోహలా అయితే ఉంది, నేను నాకేదో ఇంకా ఉన్నట్టు,
చాలా బాగా సంపాదించుకున్నారు మీరు,
సంపాదించుకున్నట్టు అనేది ఉన్నది
మంచి పొజిషన్లో ఉన్నారని అనుకుంటున్నారు అంత జనం.
అనుకుంటున్నారండి. అదైతే నాకు ఏమీ లేదండి. బతకడానికి సరిపడా తప్ప
పేరు మాత్రం వచ్చింది కానీ
ఆస్తులేమి సంపాదించుకోలేదండి.
ఓకే.
అది కోటీసారి గారు కూడా ఇచ్చారు. పాపం ఆవిడ దగ్గర ఏవో ఉన్నా అంటున్నారు ప్రజలు, ఇలా కోట్లని లక్షలని ఆమెకేమొచ్చాయి పాపం. ఏదో చిరంజీవి గారు సంతోషించి ఒక 1,00,000 రూపాయలు ఇస్తేనే ఎన్ని సంవత్సరాలు తినేస్తుంది ఆవిడ. అలా పేరు
సో అప్పుడు మీకు ₹1,00,000 ఇచ్చారు కదా ఆయన?
చిరంజీవి గారు 1,00,000 రూపాయలు ఇచ్చారు.
అదే చీర పెట్టి ₹1,00,000. అవును.
అలాగే చాలామంది మిర్రర్ విజయలక్ష్మి గారని ఆమె ఇంకా లెక్కలేదండి అన్న ఇచ్చింది, లెక్క చెప్పలేనండి, అంతగా ఆదరించారు.
ఓకే. ఆర్థికంగా కూడా
ఆర్థికంగా ఆదరించారు. నాకు వస్త్రాలు కూడా ఇచ్చారండి. ఎక్కువ చేశారండి, వస్త్రదానం కూడా చేశారు.
వస్త్రదానం కూడా చేశారు
చాలా అంటే చాలా ఆదరించారండి ఆవిడ.
మీరు అంటే ఈ మధ్య కాలంలో కొంతమంది ఇట్లా రాజకీయాల్లో కూడా కొంత వెళ్ళటం అట్లా జరుగుతూ ఉంది కదా, మీకు అటు ఏమైనా ఉందా?
<laughs> నాకు రాజకీయం ఎందుకండి, రాజకీయం ఎందుకండి అసలు వింటేనే అసలు అది చాలా అంటే చాలా.
అంటే నేను చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన జనసేన అధినేతగా ఇవాళ ఆయనకు లభిస్తున్నటువంటి ఆదరణ, ప్రజాదరణ, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. తనకి ఏ శాఖలు కావాలో ఆ శాఖలకి మంత్రి అయ్యారు. సో అది దాని మీద మీరేమంటారు?
మా ఆంధ్రప్రదేశ్ ఆనిముత్యం అనుకోవాలండి. మా అన్న, మా చిన్నన్న, మా చిరంజీవి గారు బ్రదర్గా, ఒక తమ్ముడుగా ఆనిముత్యం అండి.
పవన్ కళ్యాణ్ గారు ఆనిముత్యం. మాకు ఆంధ్రప్రదేశ్కి అంటే ఇడిగా ఏం చెప్పగలమండి, ఇప్పుడు విడిగి విడిగా ఏం చెప్పలేము. చంద్రబాబు గారు ఈయన కలిసి ఒక కూటమిలాగా వచ్చారు అంటే మంచి చేస్తారని అందరూ కావాలి.
అయితే మీరైతే ఇప్పుడు ఆయన తిరగటాలు ఎట్లా తిరిగారు ఏంటి ఇవన్నీ గమనించే ఉంటారుగా అసలు.
గమనించామండి.
చంద్రబాబు నాయుడు గారికి ఆయన సపోర్ట్ చేయటము.
ఎంత చదువులేనోడైనా ఎంత మోటోళ్ళైనా ఈ రోజుల్లో ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ తెలిసింది.
అదే.
ఆ చెడు మంచుల్ని చూసే చేశారనుకుంటున్నాను నా ఉద్దేశం. తినేదాన్ని బట్టి కాకుండా సమాజానికి ఏమైతే కావాలో దానికోసం ఈ పని చేశారు జనాలు.
ఓకే.
అది జరగాలని చేస్తారని కూడా
జరగాలని. అదే మీరైతే నమ్మకం మంచి మంచి జరుగుతుంది అనేది, ప్రజలకు మంచి జరుగుతుందనే నమ్మకం అయితే ఉంది కదా మీకు.
మంచి జరుగుతుందని నమ్మకం ముందు ప్రభుత్వం కూడా ఏమీ చెడు చేయలేదండి, వారు కూడా చేయగలిగినంత చేశారు. ఇంకేదో లోటు ఉండి ఉండొచ్చు, అది పూడ్చడానికి వీళ్ళని తెచ్చి ఉండొచ్చు.
అదే. అదే అదే.
అదేదో జరగాలి.
మీరైతే మీ ఓటు హక్కు వినియోగించుకున్నారా?
చాలా అంటే చెప్పను కానండి,
ఎవరికి వేశారని నేను అడగట్లేదు ఇక్కడ.
ఉపయోగించుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పక్కర్లేదండి, వారు చాలా మంచివారు. మా పిఠాపురం అంటే మా నియోజకవర్గమే, మేము కూడా అటు సైడే కదండి, పక్క దగ్గరే మాకండి.
ఓకే. ఓకే. మీరు ఆది నియోజకవర్గం వారేనా?
అవునండి.
ఓహో! ఓకే.
పిఠాపురం ఎమ్మెల్యేగా వారు పోటీ చేసి మా అదృష్టం అండి అసలు.
సో మీ పిఠాపురం ఎమ్మెల్యే ఆయన. అదే.
చాలా ఇష్టం అండి నాకు. యాక్టర్గా కాకుండా చిరంజీవి గారి తమ్ముడుగా కూడా మా చాలా అభిమానం వారంటే. ఎప్పుడైనా మాకు దగ్గరగా ఉంటారు కనుక తప్పకుండా కలుస్తాం.
నైస్ అయితే. సో మీ మీ ఏదైతే ఉందో, మీ విద్య ఏదైతే ఉందో మీ పిల్లలకి వచ్చిందా ఏమన్నా ఎవరికన్నా?
ఏమీ రాలేదు సార్. నా పాట అంటే నేను ఒక్కదాన్నే మా ఇంట్లోకి నేను ఒక్కదాన్నే సార్, ఇంకెవరు పాడరు.
అంతే. ఓకే.
మా పెదనాన్న కొడుకు ఒక్కడు పాడతాడండి, పాడేవారు అంట. మేము ఎదిగేసరికి ఆయన కొంచెం ఇదయ్యారు. తర్వాత నేనేనండి, ఇంకెవరు లేరు మా కుటుంబంలో.
అంతే. మీ పిల్లలకి ఇద్దరికి ఎవరికి?
మనవలు వస్తారేమోనండి అని ఆశిస్తున్నాను అంతే.
<laughs> సో మీ ఎవరైతే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించారో మాకు పరిచయం చేయండి. వివేకానంద గారు వస్తారా? వద్దా?
రండి రండి.
ఇందాక నుంచి ఆమె అడిగారు, ముందు అడిగారు. సో బేబీ గారిని మళ్ళీ మీరు గుర్తుపెట్టుకొని, సో మీరు వివేకానంద గారు నమస్కారం అండి.
నమస్తే.
పిబి బాబు.
మంచి రచయిత అండి, రైటరు. మంచి పాటలు ఇంత చిట్టా ఉంది, అవన్నీ నేనే పాడాలి.
నైస్. సో ఎస్పీబిలో పీబీని పెట్టుకున్నారు ఆయన.
అవునండి అవునండి.
సో చాలా సంతోషం.